యోబు గ్రంథంలో కూడా రాస్తాడు ఈ యొక్క మాటలు. యోబు గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయములో, యోబు గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై మూడవ వచనం ఇరవై నాలుగవ వచనాన్ని నేను చదువుతాను, వినండి. ఒకడు తన కడవలలో పాలు నిండి ఉండగను, తన ఎముకలలో మూలుగ బలిసి ఉండగను, సంపూర్ణ సౌఖ్యమును నెమ్మదియు కలిగి నిండు ఆయుష్యముతో మృతినొందును. వేరొకడు ఎన్నడను క్షేమమను దాన్ని ఎరుగక మనోదుఖము గలవాడై మృతినొందును. ఈ యొక్క వాక్య భాగం యొక్క అర్థం ఏంటంటే, యాత్రికులుగా పంపించబడినటువంటి మానవుడు కొంతమందేమో మంచి బలముండగా యాత్రను ముగిస్తూ ఉంటే, కొంతమందేమో సగకాలంలోనే యాత్రను ముగిస్తున్నారు. ఎందుకు సగకాలంలో యాత్రను ముగిస్తున్నారంటే, క్షేమం అనేటువంటి దానిని ఎరుగక మనసులో దుఃఖము, మనసులో వేదనను బట్టి సగకాలంలో, కొంచెం కాలంలోనే యాత్రను ముగించడం జరుగుతుంది. ఏదైనా సరే దేవుడు పెట్టినటువంటి యొక్క జీవితాన్ని బట్టి మాట్లాడుతుంది దేవుని వాక్యం యాత్రికులమని. యాత్రికులమైనటువంటి మనము మన బసలో, అంటే మనము నివసిస్తున్నటువంటి ప్రదేశములో, మనము నివసిస్తున్నటువంటి సమాజంలో, మనం వెళ్తున్నటువంటి సంఘంలో, మనం ఆరాధిస్తున్నటువంటి ప్రతి చోట ఏం పాడడానికి, ఏం పాడడానికంట పాటలు పాడడానికి నీ కట్టడలు హేతువులాయెను అని వాక్యం చెప్తుంది. మనందరం కూడా ఎక్కువగా ఏమంటే ఇష్టం మనకి? పాటలంటే ఇష్టపడతారు. ఒకటి కాదు, రెండు కాదు, మూడు ఇచ్చినా పాడతారు. ఎందుకు? ఇష్టం గనుక. ఎందుకు అంటే వాక్యం చెప్తుంది, దేవుని యొక్క కట్టడలు కారణమైనవి అంట. దేవుని యొక్క కట్టడలు ఎందుకు కారణమైనవి అంటే, దేవుని యొక్క కట్టడలు అనగా దేవుని యొక్క వాక్యం. దేవుని యొక్క వాక్యమే పాటలు పాడడానికి కారణం. దేవుని వాక్యము పాటలు పాడడానికి ఎందుకు కారణమైందంటే, వాక్యము మనల్ని బ్రతికించేది, బాధలలో నెమ్మదిని కలిగించేది. ఈ బాధలలో నెమ్మదిని కలిగించేటువంటి వాక్యము పాటలు పాడడానికి కారణమైంది. ఈ పాటలు ఎలా రాస్తారో వినండి. పాటలు ఎలా రాస్తారంటే, ఒకటి వాక్య ప్రకారంగా రాస్తారు, వాక్యములో నుండి తీసి. మరికొంతమంది పాటలు ఎలా రాస్తారంటే అనుభవాలలో నుండి ఎక్కువగా రాస్తారు. హోసన్నా మినిస్ట్రీ కావచ్చు, గండిగుంట రాజుబాబు గారు కావచ్చు, ఇలాంటి వారందరూ అనుభవాల్లో నుండి పాటలు రాసేటువంటి వారు. అనుభవాల్లో నుండి పాటలు ఎలా రాసేవారంటే, ఒకానొక దినమందు రాజుబాబు గారు వాక్యం చెప్పడానికి సువార్త మీటింగ్కి వెళ్తున్నారంట ఒక చోటకి, సామానం అంతా పట్టుకుని. మీటింగ్కి వెళ్ళాలంటే ఏమేమి ఉండాలి? మీటింగ్ పెట్టాలంటే ఏమేమి ఉండాలి? మైక్ ఉండాలి, యాంప్లిఫైర్ ఉండాలి, ఆ రోజుల్లో బాకా ఉండాలి, డ్రమ్ ఉండాలి. ఇవన్నీ ఒక్కరి వల్ల అవుతుందా చెప్పండి అమ్మా? మీరు మాట్లాడతలేదు. మీరు ఒక్కడి వల్ల అవ్వదు, ఇంకా కొద్దిమంది ఉండాలి ప్రార్థనకి వెళ్ళాలంటే. కనుక చాలామంది బయలుదేరి ప్రార్థనకి వెళ్తున్నటువంటి సమయంలో అది చాలా ఎత్తైనటువంటి కొండ, ఆ కొండ మీదకి వెళ్ళాలి. అలాంటి సమయంలో వీరి వల్ల కావట్లా కొద్ది దూరం వెళ్ళేసరికి భారం అయిపోతుంది, మరికొద్ది దూరం వెళ్ళేసరికి ఇంకా భారం అయిపోతుంది, నెత్తి మీద బరువు ఉందేమో ఇంకా భారం అయిపోయి నడవలేక నడవలేక కొంతమంది ఆగిపోతున్నటువంటి సమయంలో రాజుబాబు గారు అన్నటువంటి దైవజనుడు ఒక పాట రాశాడు, ఎంత దూరమైనా అది ఎంత భారమైనా యేసు వైపు చూడు నీ భారమంతా తీరు. ఇలాంటి పాటలు అనుభవాల్లో నుండి వస్తూ ఉన్నాయి. ఇంకా కొన్ని పాటలు ఉంటాయి, నడిపిస్తాడు నా దేవుడు అన్నటువంటి పాటలు ఎలాంటివంటే అనుభవాల్లో నుండి. అనుభవాలు ఎలాంటి అనుభవాలు? సంతోషం కలిగిన పాట రాయొచ్చు, బాధ కలిగిన పాట రాయొచ్చు, వేదన కలిగిన పాట రాయొచ్చు, ఆనందం కలిగిన పాట రాయొచ్చు, ఏదైనా పాట రాయొచ్చు. ఇలాంటి పాటలు మనం పాడుకోవడానికి చాలా ఇష్టపడతా ఉంటాం. ఎందుకంటే పాటలు అంటే మనకి ఇష్టం, దేవునికి కూడా చాలా ఇష్టం. వాక్యమేమో మానవుడి కోసము, పాటలేమో ఎవరి కోసం చెప్పండి? ఎవరి కోసం? దేవుని కోసం. పాటలు ఎవరి కోసం? దేవుని కోసం. వాక్యం ఎవరి కోసం? మన కోసం. వాక్యాన్ని దేవుడు మన కోసం ఎందుకు ఇచ్చాడంటే మనం సరైనటువంటి మార్గంలో నడవడానికి, మనం చక్కగా బ్రతకడానికి, సంతోషంగా ఉండడానికి వాక్యాన్ని ఇచ్చాడు. పాటలు ఎందుకోసం పాడతామంటే దేవుణ్ణి స్తుతించడానికి పాటలు పాడతాం. పాటలు పాడేటప్పుడు చాలా వాయిద్యాలు వాయిస్తాం కదండి. అందుకే నూట యాభైవ కీర్తనలో రాస్తాడు దేవుణ్ణి ఎలా స్తుతించాలో. మ్రోగు తలములతో దేవుణ్ణి స్తుతించాలి, గంభీర ధ్వని గల సితారతో దేవుణ్ణి స్తుతించాలి, అన్ని రకాల వాయిద్యాలతో దేవుని నామాన్ని స్తుతించాలి. ఎప్పుడు వాయిద్యాలు వాయిస్తామంటే పాటలు పాడినప్పుడు మాత్రమే వాయిద్యాలు వాయిస్తాం. అయితే ఈ పాటలు పాడేటువంటి సమయంలో ఈ పాటలు ఎవరి కోసం? దేవుని కోసం. దేవుని కోసం పాడబడేటువంటి పాటలు ఆనాడు వాక్య భాగంలో యెషయా గ్రంథంలో ఆరవ అధ్యాయంలో పాడతారు. యెషయా గ్రంథము ఆరవ అధ్యాయములో కొన్ని వచనాలు నేను చదువుతాను మొదటి నుండి. రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమందు ప్రభు ఆసీనుడై ఉండగా చూచాను. ఆయన చొక్కాయి అంచులు దేవాలయము నిండుకున్నాయి. ఆయనకు పైగా సెరాపులు అనగా మహాదూతలు నిలిచారు. ఆ సెరాపులు కనుక మహాదూతల్లో ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలున్నాయంట. వారిలో ప్రతివాడు రెండు రెక్కలతో ముఖాన్ని కప్పుకుంటున్నాడు, రెండు రెక్కలతో కాళ్ళను కప్పుకుంటున్నాడు, రెండు రెక్కలతో ఎగురుతున్నాడు. వారు ఎగురుతూ సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకం ఆయన మహిమతో నిండి ఉన్నదని గొప్ప స్వరముతో గాన ప్రతిగానాలు చేస్తున్నారు. అంటే పాడుతూ ఉన్నారు. ఎవరి కోసం చెప్పండి? ఎవరి కోసం? ఏమని?